రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్న ఓ మృగం దశాబ్ద కాలం మన బౌలర్లను చీల్చి చెండాడాడని మీకు తెలుసా? దేవుడా, వీడొక్కడు అవుట్ అయితే చాలని మనం మొక్కని దేవుడు లేడంటే నమ్ముతారా? అతని చేతుల్లో బలం, కళ్ళల్లో కసి, కాళ్ళల్లో వేగం, అన్నిటికీ మించి ఇండియా అంటే పగ. ఓ పరుగుల వరదని సృష్టించింది అంటే జీర్ణించుకోగలరా? క్రికెట్ని ప్రేమించే ఆనాటి భారతీయుల గుండెల్లో ఇంతటి భయాన్ని పుట్టించిన ఆ పాకిస్తానీ యానిమల్ పేరే Saeed Anwar. Pakistani left hand opener. ఓ ఆటగాడిని సొంత దేశపు ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు అంటే అది అభిమానం. పక్క దేశాలు వారు కూడా ఆ ఆటగాడిని కీర్తిస్తున్నారు అంటే అద్భుతం. కానీ శత్రుదేశపు ప్రజలు కూడా ఆ ఆటగాడిని జీవితకాలం గుర్తు పెట్టుకున్నారంటే నిస్సందేహంగా అది భయమే. ఆ భయాన్ని పదేళ్ల పాటు టీమిండియాకు కలిగించిన ఏకైక క్రికెటర్ సయ్యద్ anwar. ఇందుకే మనకి క్రికెట్ దేవుడు సచిన్ అయితే క్రికెట్ షైతాన్ మాత్రం అన్వరే. నిజానికి క్రికెట్లో సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్ పాకిస్తాన్. ఎప్పుడు ఎలా ఆడుతుందో ఎవరూ చెప్పలేరు. నిజం చెప్పాలంటే ఆ విషయం వాళ్ళకు కూడా తెలియదు. ఒకరోజు ఛాంపియన్ టీంలా ఆడే పాకిస్తాన్ మరో రోజు పసికూన కంటే దారుణమైన ఆటతో విమర్శల పాలవుతుంది. ఒక టీంగా పాకిస్తాన్ ఎన్ని విమర్శలు ఎదుర్కొన్నా ఆ జట్టులో కూడా కొంతమంది అద్భుతమైన ఆటగాళ్లు ఉన్నారు. దౌత్యపరంగా పాకిస్తాన్ వక్రబుద్ధిని పక్కన పెడితే ఆ దేశ క్రికెట్ జట్టులోని కొంతమంది నాణ్యమైన ఆటగాళ్లు మాత్రం క్రికెట్ ప్రపంచానికి ఎంతో సేవ చేశారు. ఆ కోవకు చెందిన సయ్యద్ anwar జర్నీ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మొదటిసారి మా ఛానల్ని సందర్శిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పాకిస్తాన్ అంటే చాలామందికి గొప్ప గొప్ప బౌలర్లు గుర్తుకొస్తారు. వసీం అక్రమ్, వకార్ యూనిస్, ఇమ్రాన్ ఖాన్ ఇలా పాత తరమంతా బౌలింగ్ డైనమిట్రే. కానీ వారి మధ్యలో బ్యాటు పట్టుకొని మెరిసిన వజ్రమే Saeed Anwar. Pakistan all time great క్రికెటర్లలో ఒకడు. అతను బరిలోకి దిగాడంటే క్రికెట్ ప్రపంచాన్ని శాసించిన ఆస్ట్రేలియా సైతం వణికిపోయేది. పిచ్ ఏదైనా, ఎలాంటి బౌలర్ ఎదురున్నా కానీ తన బ్యాటింగ్తో ఎదురుదాడికి దిగేవాడు. చాలాసార్లు సక్సెస్ అయి అగ్రెసివ్ క్రికెట్కు బ్రాండ్ అంబాసిడర్గా నిలిచాడు. చాలామందికి సౌత్ ఆఫ్రికాతో జరిగిన వన్డే మ్యాచ్లో సచిన్ చేసిన డబుల్ సెంచరీ గుర్తుండే ఉంటుంది. వన్డేలో అదే మొదటి డబుల్ సెంచరీ. కానీ అంతకు ముందు వన్డేలో అత్యధిక వ్యక్తిగత స్కోర్ ఎంతో తెలుసా? నూట తొంభై నాలుగు. అది కొట్టింది మరెవరో కాదు, పాకిస్తాన్ ఓపెనర్ సయ్యద్ anwar. అది కూడా టీమిండియా పైనే. పైగా మ్యాచ్ ఎక్కడ జరిగిందో తెలిస్తే చాలామంది గుండె జల్లుమంటుంది. ఏ గ్రౌండ్లో ఆడాలంటే బ్యాటర్లు భయపడతారో, ఏ పిచ్పై బాల్ బొంగరంలా గిర్రున తిరుగుతుందో స్పిన్ బౌలింగ్కు స్వర్గంగా భావించే చెన్నైలోని చెపాక్ స్టేడియంలో పటిష్టమైన టీమిండియా బౌలింగ్ అటాక్ని ఎదుర్కొని సయ్యద్ anwar ఏకంగా నూట తొంభై నాలుగు పరుగులతో భారత బౌలింగ్ను ఊచకోత కోశాడు. ఆ ఇన్నింగ్స్ను తలుచుకుంటే ఇప్పటికీ కొంతమంది భారత క్రికెట్ అభిమానులు ఉలిక్కిపడతారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు మే ఇరవై ఒకటిన జరిగిన ఆ మ్యాచ్లో పాకిస్తాన్ తొలుత బ్యాటింగ్కు దిగింది. ఓపెనర్ షాహిద్ అఫ్రీది కేవలం ఐదు పరుగులే చేసి అవుట్ అయ్యాడు. కానీ మరో ఓపెనర్ సయ్యద్ anwar మాత్రం ఇండియన్ బౌలింగ్ అటాక్పై ఎదురుదాడికి దిగాడు. కేవలం నూట నలభై ఆరు బంతుల్లో ఇరవై రెండు ఫోర్లు, ఐదు సిక్స్లతో నూట తొంభై నాలుగు పరుగులు చేసి చివర్లో సచిన్ టెండూల్కర్ బౌలింగ్లో సౌరవ్ గంగూలీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. లేకుంటే పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే వన్డే క్రికెట్లో కొత్త చరిత్ర సృష్టిస్తూ తొలి వన్డే డబుల్ సెంచరీని నమోదు చేసేవాడు anwar. చాలా కాలం పాటు అంటే రెండు వేల పదిలో సచిన్ టెండూల్కర్ వన్డేలో వన్డేల్లో డబుల్ సెంచరీ చేయనంత వరకు అదే అత్యధిక వ్యక్తిగత స్కోరుగా నిలిచింది. anwar చెలరేగి బ్యాటింగ్ చేయడంతో పాకిస్తాన్ యాభై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి మూడు వందల ఇరవై ఏడు పరుగుల భారీ స్కోరు చేసింది. ఈ టార్గెట్ను ఛేదించడంలో టీమిండియా విఫలమైంది. నలభై తొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల తొంభై రెండు పరుగులు చేసి ఆలౌట్ అయి ముప్పై ఐదు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. అయితే anwar ప్రతాపం కేవలం ఇండియాపైనే సాగలేదు. ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా లాంటి దుర్భేద్యమైన బౌలింగ్ అటాక్ ఉన్న జట్లను సైతం anwar వణికించాడు. ఆస్ట్రేలియా క్రికెట్ ప్రపంచాన్ని శాసిస్తున్న కాలంలోనే ఆ జట్టును వణికించాడు anwar. టెస్టుల్లో ఆస్ట్రేలియాపై anwar batting యావరేజ్ చూస్తే చాలామంది క్రికెట్ అభిమానులు నమ్మలేరు. యాభై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు బ్యాటింగ్ యావరేజ్తో ఆస్ట్రేలియాను టెస్టు క్రికెట్లో డామినేట్ చేశాడు anwar. Shane Warne, McGrath, Brett Lee, Gillespie వంటి హేమహేమి బౌలర్లంతా anwar ముందు జుజుబీలే అంటే అతిశయోక్తి కాదు. అలాగే ఓపెనర్గా అత్యధిక టెస్టు సెంచరీలు చేసిన బ్యాటర్గా ఇప్పటికీ anwar పేరు అలాగే చెక్కు చెదరకుండా ఉంది. anwar పంతొమ్మిది వందల తొంభైలో వెస్టిండీస్తో జరిగిన టెస్టు మ్యాచ్తో అంతర్జాతీయ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో న్యూజిలాండ్తో జరిగిన టెస్టులో anwar తన అసలు విశ్వరూపం చూపించాడు. ఏకంగా నూట అరవై తొమ్మిది పరుగులతో చెలరేగి తాను సాదాసీదా ఆటగాడిని కాదని చెప్పకనే చెప్పాడు. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు మధ్యకాలంలో పాకిస్తాన్కు హోమ్ గ్రౌండ్గా పిలువబడే షార్జా క్రికెట్ గ్రౌండులో తన తొలి ఆరంగేట్రం చేస్తూ టెస్టు క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. వన్డే క్రికెట్లో భారత గడ్డపై ఆడుతూ సెంచరీ చేసిన తొలి పాకిస్తానీ క్రికెటర్ కూడా అన్వరే కావడం విశేషం. ఇలా అనేక రికార్డుల్లో saeed anwar తన పేరును సువర్ణ అక్షరాలతో లిఖించుకున్నాడు. పాకిస్తాన్ క్రికెట్కు ఎంతో సేవ చేసిన అన్వర్కు ఇంకా దక్కాల్సిన గుర్తింపు పూర్తిగా దక్కలేదని అతని అభిమానులు బాధపడుతుంటారు. ఏది ఏమైనా ప్రపంచ క్రికెట్ను శాసించిన ఆస్ట్రేలియా, ఇండియా లాంటి పెద్ద టీమ్స్పై ఓ శైతాన్లా మీద పడి బ్యాటింగ్ చేసే anwar లాంటి బ్యాటర్ క్రికెట్ ప్రపంచంలో చాలా అరుదు. తన కెరీర్లో మొత్తం యాభై ఐదు టెస్టులు, రెండు వందల నలభై ఏడు వన్డేలు ఆడిన anwar టెస్టుల్లో నలభై ఐదు పాయింట్ ఐదు మూడు యావరేజ్తో నాలుగు వేల యాభై రెండు పరుగులు చేశాడు. అందులో పదకొండు సెంచరీలు, ఇరవై ఐదు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అలాగే వన్డేలో ముప్పై తొమ్మిది పాయింట్ రెండు రెండు యావరేజ్తో ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు పరుగులు చేశాడు. అందులో ఇరవై సెంచరీలు, నలభై మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. రెండు వేల మూడు మార్చి నాలుగున జింబాబ్వేతో జరిగిన వన్డే anwar కెరీర్లో చివరి అంతర్జాతీయ మ్యాచ్గా నిలిచింది. anwar కొన్ని మ్యాచ్లకు పాకిస్తాన్ జట్టుకు కెప్టెన్గా కూడా వ్యవహరించాడు. మరి పాకిస్తాన్ క్రికెట్లో యానిమల్ ప్లేయర్గా ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ దృష్టిలో ఓ దెయ్యంలా నిలిచిన saeed anwar కెరీర్పై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.